Good evening friends, load అయింది, బయలుదేరిన. ఇప్పుడే ఏటూర్ నాగారం దాటిన, ఫారెస్ట్లో ఉన్న. బండ్లు ఇప్పుడే అన్నీ మెల్లగా వెళ్తున్నాయి. ముందు ఆర్టీఓ చెక్ పోస్టులు అవన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉండాలి. టిప్పర్ కొడతా ఉండు పెద్ద మనిషి ఏందో. కొంచెం పచ్చగా చెట్లు, వర్షాలు పడుతున్నాయి. పొద్దుంచి ఫుల్ ఎండ, వర్షం పడేటట్టున్నది. ఎక్కడ వరకు పోయిన తర్వాత పడుతుందో తెలియదు వర్షము. ఇక్కడ చూడండి, అక్కడ ఆవులు ఇండ్లు కనిపిస్తున్నాయి ఫారెస్ట్ లోపల. మొన్న తీసినప్పుడు కనపడలే, ఇప్పుడు కనిపిస్తున్నాయి. మీకు ఈ వీడియోలో కనిపిస్తలేదు, సరిగా తెలియట్లేదు. అప్పు ఎక్కింది బండి. ఆ బండి చూడండి ఎట్లా పోతుందో. పోదునా పోకపోదునా, పోదునా పోకపోదునా అంటుంది. మొత్తానికి అయితే సాధించింది గడ్డ. వెనకాల బండి ఓవర్టేక్ చేద్దామని చూస్తుండు, వెనకాల బండ్లు వస్తున్నాయి. మళ్ళీ సైడ్ గుంజుతాడు చూడు, మిర్రర్లా కనిపిస్తుంది. మెల్లె మెల్లె బయటకు వస్తాడు. ఎదురుగా బండి వస్తుందని సైడ్కు తీస్తలేడు. లైన్గా పోతున్నాయి బండ్లు అయితే. ఏఎస్ఆర్ బయలుదేరినాయి. ఏటూరు నాగారం చెక్ పోస్ట్ అంతా జామ్ ఉండే. ఆర్టీసీ బస్సులో వాళ్ళు వచ్చారు, అందులో ఇరికిచ్చారు. గంటన్నర సేపు అయింది ఆడ. హారన్ కొడుతుండు సైడ్ ఇవ్వమని. కోతులు చూడండి రోడ్డు మీద ఎట్లా. అడిగంటే భయమే లేదు అసలు, బండ్లు వస్తాయని. ఇగో ఆడుకుంటున్నాయి. ఇగో ఈడొకటి ఫోటోది, అన్ని కోతులే. ఈడ ఆపినామా క్యాబిన్లో ఉన్న మొత్తం పాడు పాడు చేస్తాయి. మొన్న ఈడ ఆపినా నేను ఒక 2 నిమిషాలు మొత్తం కవర్ గివర్ మొత్తం పీకి పడేసినాయి. ఈవినింగ్ టైం ఇది. టైం వచ్చేసి 6:45 అవుతుంది టైం. చూడండి ఎట్లా కనిపిస్తుంది ఈవినింగ్ టైం.
Okay friends, bye. Likes చేయండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్గా ఉండండి మా ఛానల్కి. మేము తిరిగే చోట్ల మిమ్మల్ని మీకు చూపిస్తున్నాం. కొంచెం దిగి చూపించలేను, బండిలో పోతూ చూపిస్తుంటా రోడ్లు ఇట్లా. ఇది ఫారెస్ట్.